దేవుడు వాక్యము ఎలాగుందో నువ్వు నేర్చుకోవాలి. అబ్రహామా ఆ చిన్నవాడి మీద అసలు కట్టే వద్దయ్యా, నువ్వు దింపు, నువ్వు నా మాట విన్నావు కనుక, నా మాటకి లోబడి ఉన్నావు కనుక, అసలు ఎంత తిరిగి చూడలేదు కనుక నీకు నేను నిత్యం నిన్ను ఆశీర్వదిస్తానయ్యా.
చేయి.
ఆయన మాటకి అసలు లోబడినందుకు దేవుడు ఏం చేశాడు చెప్పిన, ఆకాశమునికి భూమికి అంత ఎత్తుగా దేవుడు దీవించాడంట. అర్థమైందా? ఆకాశానికి భూమికి దేవుడు అంత ఎత్తుగా దేవుడు దీవించాడంట. ఎందుకంటే మనుషుల వైపు చూసి మనం పడిపోయే కంటే దేవుడి వైపు చూసి లెగాలి. మనుషుల వైపు చూసి పడిపోతామేమో కానీ మనం దేవుడిని చూసి లేగాలి. ఇప్పుడు అబ్రహాము భార్యను చూడలా, తన స్నేహితుల వైపు చూడలా, బంధువుల వైపు చూడలా, దేవుడు చెప్పిన మాటకి లోబడి ఉన్నాడు. దేవుడు చెప్పిన మాటకి లోబడి ఉన్నాడు. లోబడి ఉండటం బట్టి దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. అసలు అబ్రహాము అనుకోవాలిగా, దేవుడు ఏంటంటే చెప్తున్నాడు అని అనుకోవాలిగా. ఎందుకు నాకు ఇచ్చాడు కుమారుడిని, మళ్ళీ నా కుమారుడిని అర్పించమంటున్నాడు బలిగా. ఒక పొట్టేళ్ళు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, అనేకమైన ఉన్నాయి, అట్లలో ఒకటి బలించమంటే నేను బలిస్తాను సమృద్ధిగా అని అనుకున్నాడు అబ్రహాం. అసలు ఎక్కడ అనుకోలే, దేవుడి మాటే నా మాట, దేవుని ఆలోచనే నా ఆలోచన, దేవుని ఉద్దేశమే నా ఉద్దేశం. నువ్వు గ్రహించాల్సింది ఏంటంటే దేవుణ్ణి ఎలా కనపరచాలి, ఎలా దేవుణ్ణి వినయముగా, దేవుని గొప్పతనాన్ని మనం తెలుసుకుని ఇతరులకి వినయంగా ఎలా ఉండాలి. భక్తిలో నువ్వు ఎదిగే ముందు మేలు ఉంటుంది. నువ్వెంత దేవుడికి దూరం అయిపోతావు అంతే దరిద్రాన్ని మనం పొందుకుంటాం. దేవుడి దగ్గర ఒదిగే కొందు, భక్తిలో స్థిరపడే కొందు అంత భక్తి మనకు కనపడుతుంది. ఎప్పుడైతే దేవుడికి దూరం అయిపోతామో అంత దరిద్రాన్ని మనం తెచ్చుకోవాల్సి వస్తుంది. అది తెచ్చుకోవద్దు. అది తెచ్చుకోకుండా దేవుడికి అనుకూలంగా ఉండేవాడే నిజమైన దేవుడి బిడ్డ. అర్థమైంది దేవుడి బిడ్డలారా? అందుకే మన ఆలోచనలు వేరు, దేవుడి ఆలోచన వేరు. దేవుడు చెప్పింది చేసిన వాడే నిజమైన దేవుడి బిడ్డ. దేవుడి మాటను పక్కన పెట్టి చేసేవాడు ఆ సొంత ఆలోచన, దేవుడి ఆలోచన కాదు. ఇప్పుడు అబ్రహాము సొంత ఆలోచన చేసాడా, దేవుడు ఆలోచన పెట్టి చేస్తున్నాడా? ఇప్పుడు మీరు చెప్పిన వాక్యం చదివారుగా. ఇప్పుడు దేవుడు మాట విని చేస్తున్నాడు అబ్రహాము, లేకపోతే అబ్రహామే సొంత ఆలోచన చేస్తున్నాడు?
దేవుడు మాట.
దేవుడు మాట విని అబ్రహాము చేస్తున్నాడు. ఎందుకని? ఏది చేసినా నా దేవుడు నా మంచి కోసమే.
దేవుడు ఏది చేసినా మన మంచి కోసమని అబ్రహాము ఆలోచించాడు. అబ్రహాము దేవుని వైపు తిరిగాడు. మంచి చేసినా నువ్వే ప్రభువా, కీడు చేసినా నువ్వే ప్రభువా, నువ్వేది చేసినా నువ్వు సమర్థుడు, నువ్వేం చేసినా సమర్థుడు. అందుకే నిమిత్త పాత్రగా నువ్వు చెప్పింది నేను తలదొచ్చుకుని నీ పని నేను చేస్తా. దేవుని స్తోత్రం చెప్తాం. మరి నువ్వెంతగా దేవుడి పక్షంలో ఉంటున్నావు? ఆదివారం వస్తుందంటే దేవుడి పక్షాన్ని ఎంత సంతోషంగా ఈ రోజున ఆదివారం వచ్చిన సండే దేవుడి మందిరంలోకి వెళ్ళాలని ఎంత సంతోషం పరిగెత్తుకొస్తున్నావు? ఎంత సంతోషంగా పరిగెత్తుకొచ్చి దేవుడి సన్నిధిలో ఉపయోగకరంగా దేవుని ఆలోచనగా ఎదుగుతున్నాం మనం. దేవుని బిడ్డగా ఎదగాల్సిన రీతి ఏంటి చెప్పనా? మొదట నువ్వు పరిగెత్తుకొచ్చేదే నీ గొప్పతనం. నువ్వు పనికి వెళ్తున్నావు, అందరితో పాటు కలిసి వెళ్తున్నావా, లేకపోతే వేరుగా సపరేట్గా వెళ్ళి నీ పని చేసుకుని నువ్వు డబ్బులు ఇచ్చేస్తున్నాడు జీతము యజమాని? దేవుని బిడ్డారా, వాడు ఏం చేస్తున్నాడు? ఇప్పుడు నువ్వు ఫస్ట్గా వెళ్తేనే పనికి డబ్బులు ఇస్తాడు, మధ్యలో వెళ్తాడు నేను ఇస్తానంటే నువ్వు పెట్టుకుంటాడు పనిలో. అమ్మ రాని పెట్టుకుంటాడా? పెట్టుకోడు. ఎందుకని? కారణం ఏంటంటే నువ్వు మొదటగా దేవుడి సన్నిధికి రా, దేవుడిని చూసి అంటాడు, మెచ్చుకుంటాడు. నేను మెచ్చుకుని అంటాడు, బిడ్డ నువ్వు ముందుగా వచ్చావు, వచ్చేటప్పుడు నేను దీవిస్తానన్నానుగా. దేవుడి బిడ్డలారా, వచ్చేటప్పుడు దేవుడు ఏమన్నాడు? నేను దీవిస్తానన్నానుగా, నేను వెళ్ళేటప్పుడు దీవిస్తానన్నానుగా. నా దీవెనలు మొదటగా పొందుకుంటాకు వచ్చావా, మధ్యలో పొందుకుంటాకు వచ్చావా?